హాయ్, అందరికీ నమస్కారం. పోలీసులు అనుకుంటే ఎంత త్వరగా యాక్షన్స్ తీసుకోగలరు, లేకపోతే ఎంత ఆలస్యం జాప్యం చేయగలరు అనేదానికి ప్రత్యక్ష ఉదాహరణ కాదంబరి జత్వానీ కేసు. చూడండి, కాదంబరి జత్వానీని ఫిబ్రవరి రెండున కుక్కల విద్యాసాగర్ అనే అతను ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో విజయవాడ దగ్గర ఆయన కంప్లైంట్ చేశాడు. తనకున్న ఐదు ఎకరాల జగ్గ జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల స్థలం ఉంది. ఆ ఐదు ఎకరాల భూమిని వేరే వాళ్లకు అమ్మటానికి కాదంబరి జత్వాని అనే ఒక ముంబై సినీ నటి ఐదైదు లక్షల చొప్పున ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకున్నారు అనేది ఆరోపణ. ఆరోపణ మీద ఫిబ్రవరి రెండున ఆమె ఫిర్యాదు నమోదు చేశారు. అయితే ఫిర్యాదు నమోదు చేస్తే పోలీసులు ఏం చేశారు? ఫిబ్రవరి రెండున ఎఫ్ఐఆర్ అయితే ఫిబ్రవరి రెండున ఆ అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తాన్ని ముంబై వెళ్ళబట్టుకొచ్చేశారు. అంటే ఫిబ్రవరి రెండున ఎఫ్ఐఆర్ నమోదవడం ఏంటి, ఆగమేఘాల మీద అదే రోజు అరెస్టు చేయడం ఏంటి? ఇది ఎంత ఫాస్ట్ ఉంది, ఎంత క్విక్ యాక్షన్ ఉంది చూడండి. అదే సమయంలో ప్రభుత్వం చేసిన విచారణలో ఏం తెలియందంటే, అసలు అంతకంటే ముందు ఫిబ్రవరి రెండున అరెస్ట్ చేశారు. జనవరి ముప్పై ఒకటినే పిఎస్ఆర్ ఆంజనేయులు అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ అనమాట ఆయన ఆయన ఏం చేశారంటే, ఈ కాంతిరాణా టాటా విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేస్తూ ఉన్నారు, విశాల్ గున్ని గారు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్. వాళ్ళిద్దరిని పిలిచి ఇమీడియట్గా మీరు కాదంబరి జత్వాని అండ్ కుటుంబాన్ని ఎత్తుకొచ్చేయండి అని చెప్పాడు. సో వీళ్ళు వెళ్ళిపోయారు. ఫిబ్రవరి రెండునే ఇక్కడ కేసు నమోదైంది. ఈ పాటి అప్పటికే వాళ్ళు అక్కడికి వెళ్ళి రెడీగా ఉన్నారు. ఎఫ్ఐఆర్ అవ్వడం, టక్మని పట్టుకురావడం. సో అంటే చూడండి కేసులు ఎంత వేగంగా, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పవాళ్ళు చూడండి. సో ఆయన చెబితే ఇలాంటి అధికారులందరూ కూడా ఎట్లా పనిచేస్తున్నారు చూడండి. chandrababu నాయుడు గారు ఆయన కనీసం నోటీసు కూడా లేకుండా అర్ధరాత్రి తెల్లవారుజామున వెళ్ళిపోయి chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి పట్టుకొచ్చేశారు. చూడండి ఎంత క్విక్ యాక్షన్స్ ఉంటాయో. జగన్మోహన్ రెడ్డి గారు అంటే పోలీసులకి ప్రేమనా భయమా ఏంటి? నాకు చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ ఇది నాకు. సో జగన్మోహన్ రెడ్డి గారి కోసం అయితే ఇంతలా పనిచేశారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది నెలలైనా ఇప్పటి వరకు కూడా ఈ అధికారిని అరెస్ట్ చేయలేదు. ఎవరిని? ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని. ఈ కేసు ఈ అమ్మాయి ఏం చేసింది, కాదంబరి జత్వాని అనే అమ్మాయి ఈ కేసు వేసింది ఆగస్టులో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అమ్మాయి కేసు పెట్టింది. కేసు పెడితే ఆ కేసును విచారిస్తూనే ఉన్నారు తప్ప ఆ తర్వాత సెప్టెంబర్లో వీళ్ళని సస్పెండ్ చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు. అయితే ఆ అమ్మాయి చెప్పెట్టిన కేసు ఆ తర్వాత కోర్టులో విచారణకు కూడా వచ్చింది. విచారణకు వస్తే హైకోర్టులో జడ్జి అడిగారు, ఇంకా అరెస్ట్ చేయలేదా మీరు పిఎస్ఆర్ ఆంజనేయులు అంటే, లేదండి ఇప్పుడు అరెస్ట్ చేస్తామని ఆగమేఘాల మీద అరెస్ట్ చేశారు. సో చూడండి, అంటే ఇంత క్విక్ యాక్షను అప్పుడున్నది ఇప్పుడు లేదు. కనీసం ఇప్పుడు ఆధారాలతో సహా అంద అన్నీ ఉంటే కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడానికి మీనమేషాలు లెక్కించారు. చివరికి హైకోర్టు జోక్యం చేసుకుని అడిగేదాకా అరెస్ట్ చేయలేదు.
కానీ అప్పుడు మాత్రం కనీసం ఎఫ్ఐఆర్ కాకముందు ఎందుకు అరెస్ట్ చేశారు? ఇంకొక విచిత్రం ఏంటంటే ఇది సివిల్ మ్యాటర్. సివిల్ మ్యాటర్లో పోలీసులు అంత క్విక్ యాక్షన్ ఉంటుందా అసలు? అసలు జోక్యం చేసుకుంటారా? సో అంత క్విక్ యాక్షన్, కుటుంబాన్ని కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చారు. కాదంబరి Jatvani, ఆమె పూర్తి పేరు కాదంబరి నరేంద్ర కుమారి Jatvani, ముంబై సినీ నటి. ఆ అమ్మాయికి ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తికి ముంబైలో ఇతను బిజినెస్ చేస్తుంటే అక్కడ పరిచయాలు. ఆ పరిచయాల్లో ఏం మాట్లాడుకున్నారు ఏం చేసుకున్నారో తెలియదు కానీ ఒక ఐదు ఎకరాల ల్యాండ్ ఈ అమ్మాయికి రాసిస్తానని చెప్పాడు అతను. చెబితే ఆ అమ్మాయి ఆ ఐదు ఎకరాల ల్యాండ్ తనకి రాసిస్తాన్నాడు కాబట్టి దాన్ని అమ్ముకోవడానికి ప్రయ ప్రయత్నం చేసిందని ఇతను చెప్తున్నాడు. సో అసలు ఇతని ల్యాండ్ అమ్మాయి అసలు ఎందుకు అమ్ముకుంటుంది? ఆయన ఇత ఈ అమ్మాయికి రాసిస్తేనే కదా అమ్ముకుంటుంది. సో ఏం జరిగిందో మొత్తం మీద అయితే బెడిసి కొట్టింది ఆ ఇద్దరి మధ్య. బెడిసి కొడితే వెంటనే ఇతను కంప్లైంట్ చేశాడు. ఆఘ మేఘాల మీద పరిగెట్టుకొచ్చి, ఇతను వైసీపీ నాయకుడు, పరిగెట్టుకొచ్చి అమ్మాయిని అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబాన్ని అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేసి నలభై రెండు రోజుల పాటు అరెస్ట్ చేసి లోపలే ఉంచారు. ఇంకొక విషయం ఏంటి తెలుసా, విస్తుపోయే విషయం, ఆ అమ్మాయిని స్పెషల్ గెస్ట్ హౌస్కి పట్టుకుపోయారు. అర్ధరాత్రి వరకు విచారణ చేసేవాళ్ళట. మన పిఎస్ఆర్ ఆంజనేయులు మామూలుడు కాదుగా, తెలుసు కదా మీకు. అప్పుడెవడో ఒక డాక్టర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు, కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే లైన్ వేసేసాడు, తన వశపరుచుకున్నాడు. మామూలుడే కదా అసలుకి, రసిక రాజు అని చెప్తూ ఉంటారు. సో అట్లాగా పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి ఇవాళ ఆయన అరెస్ట్ చేశారు. మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది కానీ వాళ్ళు ముందస్తు బెయిల్ పెట్టుకున్నారట. ఏవన్ని మాత్రం అరెస్ట్ చేశారు. సో ఆ అమ్మాయిని ఎలాంటి వేధింపులకు గురి చేశారో కన్నీళ్ల పర్యంతమవుతూ అమ్మాయి చెప్పింది. ఇంత దుర్మార్గమా? ఒక సివిల్ మ్యాటర్లో ఐపీఎస్ ఆఫీసర్లు జోక్యం చేసుకున్నారంటే ఎందుకు జోక్యం చేసుకున్నారు? సో అందంగా ఉంటుంది కాదంబరి Jatvani, ఆ అమ్మాయిని స్పెషల్ గెస్ట్ హౌస్లో పెట్టి విచారించవచ్చు అన్న ఆశతోట. అంటే అంతా అదే బ్యాచా వైసీపీలో? అంటే వీళ్ళు చివరికి వైసీపీకి ఉపయోగపడిన అధికారులు కూడా అదే బ్యాచా? చాలా ఆశ్చర్యంగా కనపడుతుంది. అంబటి రాంబాబు కావచ్చు, అవంతి శ్రీనివాస్ కావచ్చు, ఆయన ఎవరు విప్పు చూపించాడు ఆయన కావచ్చు, ఆ ఎంపీ మనం అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు ఆయన కావచ్చు, వీళ్ళందరూ కూడా. సో ఇదొక క్వాలిఫికేషన్ ఏమో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ అధికారుల్ని ఇలాంటి పనులకు ఉపయోగించుకుంటాడు కాబట్టి వాళ్ళు కూడా అట్లానే తయారయ్యారా. మొత్తం మీద కూడా అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అతనితోటి విచారణ అయితే జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు సందట్లో సడేమి అన్నట్టు రఘురామకృష్ణరాజు గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చి అయ్యా బాగుందయ్యా, చాలా వేగంగా చర్యలు తీసుకుంటున్నారు. ఆయనకు తెలుసో లేదు, హైకోర్టు మొట్టికాయలు ఇస్తే తప్ప తీసుకోవాలా ఈ చర్యలు. అంత బాగుందయ్యా, బిఎండబ్ల్యూ రేంజ్లో అంత వేగంగా, బిఎండబ్ల్యూ కార్ ఎంత వేగంగా వెళ్తుందో అంత వేగంగా చర్యలు తీసుకున్నారయ్యా, బాగుందయ్యా.
ఆమెతో పాటు నేను కూడా ఒక బాధితుడినేనయ్యా, నన్ను చితక్కొట్టారు పోలీస్ స్టేషన్లో పెట్టి, నా కేసులో సునీల్ ఏ వన్ అయితే ఏ టూ పిఎస్ఆర్ ఆంజనేయులే, మరి నా కేసులో సునీల్ గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారయ్యా అని ప్రెస్ మీట్ పెట్టి అడుగుతున్నాడు. నాదేమో రోడ్డు రోలర్ లాగా పోతా ఉంది, ఆమెదేమో జెట్ స్పీడ్తో పోతుంది, ఏమిటి వివక్ష, ఆడవాళ్ళకైతే న్యాయం మగవాళ్ళకైతే ఒక న్యాయం ఉంటుందా అని చెప్పేసి పాపం వాపోతున్నాడు. మరి ఆయన కేసులో ఎంతవరకు జరుగుతుంది? అదొక మళ్ళీ విచిత్రం ఏంటంటే బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తికి వ్యక్తికి సంబంధించి ఎంతలా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఇక్కడ మనం చూడాలి. బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేయడానికి సాక్షిగా సంతకం పెట్టింది, సారీ రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయడానికి సాక్షిగా సంతకం పెట్టిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ అట. ఆ విషయాన్ని నేను చెప్తాను. బోరుగడ్డ అనే అనిల్ అనే వ్యక్తి ఎలాంటి వాడు మీ అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి సంతకం పెడితే కంప్లైంట్ వీళ్ళే రాసి ఇస్తే ఇతను సంతకం పెట్టాడు. సునీల్ నాయక్ అనే అధికారి ఉండేవాడట అప్పుడు, ఇప్పుడు మహారాష్ట్రకి వెళ్ళాడట. అవన్నీ చెప్పుకుంటూ వాపోయాడు. మరి ఆడవాళ్ళకి ఏమైనా న్యాయం జరిగేది, మగవాళ్ళకి న్యాయం జరగదా అంటూ ఆయన వాపోతూ ఉన్నాడు. మరి ఆయనకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది ఏంటో తెలియదు. కానీ మొత్తం మీద అయితే జత్వానీ కేసులో మరి ఏ వన్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అరెస్ట్ చేశారు. సో మిగతా వాళ్ళు ఎందుకు బెయిల్కి ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు, ఈయన ఎందుకు అప్లై చేసుకోలేదు, ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్న వాళ్ళని విచారణ చెయ్యరా, ఎలా జరుగుతుంది ఈ కేసు, ఎప్పటికి తేలుతుంది ఈ కేసు? సో ఏదేమైనా ఒకటైతే క్లారిటీ ఉంది, జగన్మోహన్ రెడ్డి లాగా అధికారులతోటి chandrababu నాయుడు గారు పని చేయించుకోవటంలో ఫెయిల్ అవుతున్నారు అనే దానికి మాత్రం ఇది ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి హయాంలో న్యాయం లేకపోయినా, నీతి లేకపోయినా, ఆధారాలు లేకపోయినా, బలంగా లేకపోయినా సెక్షన్లు అంత వేగంగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు అన్నీ ఉన్నా కానీ పోలీసులు మీనమేషాలు లెక్కిస్తున్నారు ఎందుకు అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. మీకు కూడా దీని మీద మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. పోలీసుల వ్యవహార శైలి ఎట్లా ఉంది? సో జత్వానీకి న్యాయం జరుగుతుందా? అలాగే రఘురామకృష్ణరాజు గారికి న్యాయం ఎప్పుడు జరుగుతుంది? రఘురామకృష్ణరాజు గారికి ఎందుకు అన్యాయం జరిగిందనే అంశాల మీద ఆయన ఆవేదనలో ఎంతవరకు వాస్తవం ఉంది కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.